రీరిలీజ్లోనూ రికార్డులు కొల్లగొడుతున్న మహేష్ బాబు మురారి. టికెట్ల అమ్మకంలో సరికొత్త record. Mahesh Babu Murari movie రీరిలీజ్లోనూ రికార్డులు కొల్లగొడుతోంది. ఈ సినిమా ఆగస్టు తొమ్మిదిన రిలీజ్ కానుండగా బుక్ my షోలో రికార్డు టికెట్లు అమ్ముడుపోయాయి. రీరిలీజ్లోనూ రికార్డులు కొల్లగొడుతున్న మహేష్ బాబు మురారి. టికెట్ల అమ్మకంలో సరికొత్త రికార్డు. మహేష్ బాబు, కృష్ణ వంశీ కాంబినేషన్లో ఇరవై మూడు ఏళ్ల కిందట వచ్చిన సెన్సేషనల్ మూవీ మురారి. ఈ రీరిలీజ్ల కాలంలో ఇప్పుడు మహేష్ బర్త్ డే సందర్భంగా ఆగస్టు తొమ్మిదిన మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తోంది. అయితే రీరిలీజ్లోనూ ఈ మూవీ రికార్డులు క్రియేట్ చేస్తోంది. రిలీజ్కు మూడు రోజుల ముందే బుక్ my షోలో రికార్డు టికెట్ అమ్మకాలు జరగడం విశేషం. Murari re-release record. గత రెండు మూడేళ్లుగా టాలీవుడ్లో రీరిలీజ్ సినిమాల హవా నడుస్తోంది. ప్రతి స్టార్ బర్త్ డేకు వాళ్ల కెరీర్లో మైల్స్టోన్గా నిలిచిపోయిన సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. అలా మహేష్ బాబుకు చెందిన ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్ సినిమాలు కూడా మళ్లీ ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. తాజాగా ఈసారి మహేష్ మరో హిట్ మూవీ murari re-release కాబోతోంది. అయితే ఈ కల్ట్ క్లాసిక్ మూవీ టికెట్ల అమ్మకాలు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బెంగళూరు, నార్త్ అమెరికా, ఆస్ట్రేలియాల్లోనూ ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. మంగళవారానికే ఆగస్టు ఆరు ticket booking portal book my షోలో లక్షకు పైగా టికెట్లు అమ్ముడవడం విశేషం. మురారి ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినా కూడా ఫ్యాన్స్ మరోసారి ఈ మూవీని సెలబ్రేట్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. మహేష్ రెండో రీరిలీజ్ కూడా. మహేష్ బాబుకు చెందిన బిజినెస్ మ్యాన్ మూవీ గతేడాది రీరిలీజ్ అయింది. ఆ సినిమాకు కూడా బుక్ my షోలో లక్షకు పైగా టికెట్లు అమ్ముడయ్యాయి. ఇలా రీరిలీజ్ మూవీస్లో రెండుసార్లు బుక్ my షోలో లక్షకు పైగా టికెట్లు అమ్ముడుపోవడం మహేష్ బాబుకే సాధ్యమైంది. ఇంతకుముందు తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ మూవీ గిల్లీకి కూడా లక్షకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. నిజానికి అది కూడా మహేష్ బాబు ఒక్కడు మూవీకి రీమేకే. అయితే ఇలా రెండు వరుస రీరిలీజ్లలో ఈ ఘనత సాధించిన ఏకైక హీరోగా మహేష్ నిలిచాడు. ఇవి కాకుండా థియేటర్ల దగ్గర కూడా మురారి టికెట్లు భారీగా అమ్ముడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ లెక్కన మహేష్ ఖాతాలో మరో రికార్డు చేరడం ఖాయం. మురారి మూవీ గురించి. మహేష్ బాబుకు టాలీవుడ్లో మాస్ ఫాలోయింగ్ ఇంకా రాకముందు రిలీజైన మూవీ మురారి.
కృష్ణవంశీ డైరెక్ట్ చేసిన ఈ సినిమా రెండు సున్నా సున్నా ఒకటిలో వచ్చింది. అప్పట్లో ఈ సినిమా ఓ సంచలనం. సోనాలి బింద్రే ఫిమేల్ లీడ్గా నటించింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినా కూడా ఇందులో మహేష్ నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇక మణిశర్మ మ్యూజిక్ ఈ సినిమాకు మరింత ప్లస్ పాయింట్గా నిలిచింది. ఈ సినిమాలోని అలనాటి రామచంద్రుడు అనే పాట ఇప్పటికీ చాలా పెళ్లిళ్లలో వినిపిస్తూనే ఉంటుంది. ఈ సినిమాకుగాను స్పెషల్ జ్యూరీ అవార్డు కింద మహేష్ నంది అవార్డు అందుకున్నాడు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.